హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to RajaRajeswari vlogs. అందరూ నా ఛానల్ చూస్తున్నందుకు మీకు ధన్యవాదాలండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి అండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి అండి, అప్పుడే మీకు అర్థమయ్యిద్ది. ఈరోజు pachhipulusu చేస్తున్నానండి. వంకాయ పచ్చిమిరపకాయలు కావలసినవి ఫస్ట్ అవి కోసుకుంటున్నాను. నాలుగు పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి, ఒక నాలుగు వంకాయలు తీసుకున్నాను పచ్చి పులుసుకి. అందుకే ఎందుకంటే సమ్మర్ వచ్చేస్తుంది కదండి, ఇక అందరం పచ్చి పులుసులని సాంబార్లని ఇవే కదండి తినేది. కర్రీస్ ఎక్కువ ఎవరూ తినం కదా, అప్పుడు ఆయిల్ కూడా ఎక్కువగా మనం వాడలేం కాబట్టి వేసవికాలం వస్తే. అందుకే మీకు అడ్వాన్స్గా మీకు నేను pachhipulusu చూపిస్తున్నానండి. నా స్టైల్లో చేసే pachhipulusu చూపిస్తున్నాను. మొన్న మేము హైదరాబాద్ వెళ్ళాం కదండి, అక్కడ నేర్చుకున్నా నేను కూడా. మా ఆడపడుచు బాగా చేసిందండి pachhipulusu అది. అందుకే నేను కూడా ఈరోజు ట్రై చేశాను. చూడండి, మీరు కూడా నేర్చుకోండి. అంటే పచ్చి పులుసులో కూడా వెరైటీలు ఉంటాయి. కానీ వంకాయలు చూసారండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, అసలు చాలా బాగున్నాయండి వంకాయ కూడా. పచ్చిమిర్చి కూడా చాలా బారుగా బజ్జీకాయలాగా ఉన్నాయి, కానీ ఘాటు లేదు. మొన్న ఒక నెల క్రిందట వచ్చిన పచ్చిమిర్చి బట్టికి బాగా కారం అండి. ఒక్క కాయ వేసినా చాలా ఘాటుగా ఉండేది. ఇప్పుడు ఐదారు కాయలు వేసుకున్నా అసలు ఘాటు అనేది లేదండి. పచ్చిమిర్చి చాలా బాగుంది. చూసారు కదా, అవన్నీ ముక్కలు కోసుకున్నాను. వంకాయ పచ్చిమిర్చి అవి వేపుకోవాలండి నూనెలో. కళాయి పెట్టుకున్నాను, హీట్ ఎక్కింది, ఆయిల్ వేస్తున్నానండి. ఒక గంట ఆయిల్ వేసాను చూడండి. దానిలో ఈ వంకాయ ముక్కలు అను పచ్చిమిర్చి కోసుకున్నాం కదండి, అవి వేపుకోవాలి. వంకాయలు అవి వేస్తున్నాను. అవి దోరగా మంట పెట్టుకొని వేపుకోవాలి, మాడనీయకోకుండా. దానిలో pachhipulusu muddapappu అండి. దానిలో muddapappu ఉంటే ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది. muddapappu కూడా చేశాను నేను, కాకపోతే మీకు చూపించలేదు. muddapappu కూడా కుక్కర్లో పెట్టి చేశాను, ఎందుకంటే మెత్తగా అవ్వాలని. మళ్ళీ దానిలోకి కావలసిన ఉల్లిపాయలండి, ఐదు ఉల్లిపాయలు తీసుకున్నాను. ఎందుకంటే ఉల్లిపాయలు ముక్కలే టేస్టు పచ్చి పులుసుకి. ఒక ఐదు ఉల్లిపాయ ముక్కలు తీసుకున్నాను, ఐదు ఉల్లిపాయలు తీసుకున్నాను. దాన్ని ముక్కలుగా కోస్తున్నాను చూడండి. చిన్న చిన్న ముక్కలు కోసుకోవాలి. డీమార్ట్లో తీసుకున్నాము మొన్న, ఒక ఒక ఐదు కేజీలు ఉల్లిపాయలు తీసుకున్నాము. మళ్ళీ మేము ఉల్లిపాయ కోసేది కూడా ఉల్లిపాయ ముక్కలు దానిలో వేసేసి ఇలా లాగితే చాలండి, చక్కగా చిన్న చిన్న ముక్కలు వస్తాయి. చాలా బాగుంది అది కూడా. ఆ మిషన్ కూడా తీసుకున్నాం మేము, బాక్స్ లాగా ఉంటుంది అది. నిమిషంలో ఉల్లిపాయలు రెడీ అయిపోతాయండి. మనం చాలాసేపు కోసేవి కూడా ఇలా లాగితే చాలు. అవి చాలా బాగుంది బాక్స్ కూడా. ఇటు తిప్పుకుంటున్నాను చూసారు కదా, మాడకోకుండా అవి కూడా తిప్పాలి. సన్నపు సెగన ఏగుతున్నాయి, చక్కగా వేగుతున్నాయండి. అది కూడా వేగుతున్నాయి. దానిలో కొంచెం జీరా కూడా యాడ్ చేసుకుంటాను కొంచెం వేగినాక చూడండి. అయితే మొన్న మేము డీమార్ట్కి వెళ్ళినప్పుడు ఉల్లిపాయ ఇది కూడా తీసుకున్నాము. అవి చూసారు కదా, అలా ముందు ఉన్న ఆ ఉల్లిపాయ కూడా చాలా పవర్గా ఉంటుంది. అసలు కోస్తుంటే మనం మన ఎవరో కొట్టినట్టుగా ఏడవాల్సి వస్తుంది, అంత పవర్ఫుల్గా ఉన్నాయి ఉల్లిపాయలు కూడా. ఎర్రపాయ ఏంటి అలా బాగా పవర్ఫుల్గా ఉన్నాయండి. అవి చిన్న ముక్కలుగా ఒక్క ఉల్లిపాయని నాలుగు బద్దలు చేసుకొని ఆ బాక్స్లో వేసుకోవాలి. నేను లాగుతాను చూడండి, అది కూడా మీరు తీసుకోండి, చాలా బెస్ట్గా ఉంది. చక్కగా ఉల్లిపాయ లాగేయటం అది చాలా ఈజీగా ఉంది. పది ఉల్లిపాయలైనా ఐదు నిమిషాల్లో కోసేయచ్చు. ఐదు నిమిషాల్లో చిన్న ముక్కలు కోసేసుకొని లాగేస్తే చాలా బాగుంటాయండి. ఆ బాక్స్ కూడా తీసుకోండి. అప్పుడు టూ హండ్రెడ్ అండి, ఇప్పుడైతే మరి రేట్ తెలియదు. మేము తీసుకొని వన్ ఇయర్ అవుతుంది. అవి చూసారు కదా, అలా ఫిట్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసి లాగాలండి. అలా కొంచెం అటు ఇటు చూసుకొని లాగితే వాటికి చక్కగా చిన్న ముక్కలు చాలా బాగా వస్తున్నాయి. ఆ వైరు కూడా వన్ ఇయర్ అయినా సరే చాలా బాగానే ఉంది, అసలు పాడవలేదు. మీరు కూడా ఉల్లిపాయలు కోసుకునేది అది తీసుకోండి బాక్సు, చాలా బాగుందండి అది కూడా. చూసారు కదా, అదిగో బ్లేడ్ ఉంటుంది, అదిగో సన్నగా రజనలాగా వచ్చినాయి చూసారండి. ఉల్లిపాయ పచ్చి పులుసులోకి రెడీ అవుతుందండి. అలా కోసుకోండి, మీరు కూడా బాక్స్ తీసుకోండి. అవి వేగుతున్నాయి, సన్నపు సెగన వేగుతున్నాయి చూసారు కదా. pachhipulusu రెడీ అవ్వచ్చిందండి. దానిలో కావాల్సినవి కూడా రెడీ అయిపోతున్నాయి కదండి. సన్నపు సెగన ఇవి కూడా వేగుతున్నాయి. అయితే వీటిని మిక్సీలో వేసుకోవాలి, మిక్సీ పట్టుకోవాలి. అవి కూడా నేను రెడీ చేసుకున్నాను. జారా కూడా ఉల్లిపాయలు తొరు అదే ఉల్లిపాయలు సన్న ముక్కలు చేసుకుంటున్నాను చూడండి. ఐదు పాయలు చేసుకోవాలి కదా, రెండు స్టెప్పులు వేసాను. ఒకసారి మూడు పాయలు వేసాను, ఒకసారి రెండు పాయలు వేసాను. అయిపోయినాయి. అయిగోండి చూడండి, చక్కగా చిన్న ముక్కలు ప్లేటెడ్ అయినాయి అండి ముక్కలు కూడా. మనం కోసుకుంటే చాలాసేపు పడుద్ది, కళ్ళ నీళ్ళు కూడా వస్తా, ఎవరో కొట్టినట్టుగా ఏడుస్తూ కూర్చుంటామండి ఆ ఉల్లిపాయలు కోస్తా. కానీ అదంతా లేకుండా చక్కగా అలా తీసేసుకోవచ్చు.
అది ఊరికే కడిగేసుకుని అలా పెట్టేసుకోవచ్చండి, దానికి సబ్బు అక్కర్లేదు, ఏం అక్కర్లేదు. అదిగోండి ఉల్లిపాయ ముక్కలు కూడా రెడీ అయిపోయినాయి. అదే మనం ఒక గంట కొయ్యాల్సి వచ్చేదండి, ఆ శ్రమ లేకుండా చక్కగా బాగుంది. నాకైతే చాలా ఈజీగా ఉందండి. ఉల్లిపాయకి జీరా వేస్తున్నాను. జీరా కూడా దీనిలో వంకాయ పచ్చిమిర్చి ముక్కలతో పాటు జీరా కూడా వేపుకోవాలి. కొంచెం జీరా అంటే ఒక స్పూన్ వేసానండి, అది pachhipulusu కాబట్టి ఒక స్పూన్ వేసుకున్నాను. చూసారు కదా, మిక్సీ జారా కూడా రెడీ చేసుకున్నాను. అవి పట్టేస్తానన్నమాట మిక్సీ. అప్పుడు వంకాయ ముక్కలు, జీరా, కొంచెం పసుపు వేసుకున్నాను. ఆ వేడి దాని మీద పసుపు వాసన రాకుండా మనం చింతపండు కూడా నానపెట్టుకున్నానండి పచ్చి పులుసుకి, అవి కూడా వేసి మిక్సీ పట్టేస్తాను. చింతపండు, జీరా, పసుపు, పచ్చిమిర్చి, తగినంత ఒక స్పూను ఉప్పు కూడా వేసుకున్నాను. మీరు తగినంత వేసుకోండి. మిక్సీ పడుతున్నాను. చూసారా, అవి మెత్తగా పట్టేసుకోవాలి వంకాయ ముక్కలు అవి వేపాం కదండి. వెనక ఏం చేసేవాళ్ళు అంటే పెద్దవాళ్ళు అవి కాల్చేవాళ్ళు. అప్పుడు కట్టె పుల్లలు కాబట్టి వంకాయలు ఆ పొయ్యిలో పడేసి కాల్చి తొక్కలు తీసి pachhipulusu చేసుకునేవాళ్ళు. ఇప్పుడు మనం ఏంటంటే అలా కాల్చిన క్యాన్సర్ వస్తుందని అవి వస్తున్నాయి అని అంటున్నారు కదా, అందుకని మనం నూనె వేసుకొని వేపుకుంటున్నామండి. దానిలోకి మళ్ళీ బెల్లం వేసుకోవాలి. బెల్లం కూడా ఉంటేనే pachhipulusu దాని టేస్ట్ ఉంటుంది. అది కూడా కోసుకుంటున్నాను చూడండి. బెల్లం కూడా తగినంత వేసుకోవాలి. నేనైతే ఒక యాభై గ్రాములు, ఒక పాతి గ్రాములు ముక్క వేసుకుంటాను. అలా కోసుకుంటే అప్పుడు మిక్సీ ఇది బ్లేడ్ కూడా ఇరక్కుండా ఉంటుంది కదా, అదే గడ్డలు వేసామంటే బ్లేడ్ ఇరిగిపోద్ది కదండి. అందుకని ఒక పాతి గ్రాములు బెల్లం దాకా తీసుకున్నాను నేను. ఆ జారాలో ఇప్పుడు అవన్నీ మెత్తగా అయిపోయింది చూసారు కదా గుజ్జల్లే, దానిలో ఈ బెల్లం కూడా వేసేసి pachhipulusu పట్టాలి. అది కలిపేసుకోవాలి. ఈ జారా పడుతున్నాను కదండి మిక్సీ చూడండి, మిక్సీ కూడా అయిపోయినాక అది ఒక గిన్నెలో వేసుకుంటాను నేను. దానిలోనే అదిగోండి మెత్తగా అయిపోయింది చూసారు కదా, పేస్ట్ వచ్చేసింది మనకి. అవన్నీ కూడా వంకాయ ముక్కలు, పచ్చిమిర్చి అవన్నీ ఒక గిన్నె పెట్టుకున్నాను. ఒక గిన్నెలో నేను ఇవి ఇప్పుడు పట్టాను కదండి, మిక్సీ పట్టింది వేసేసుకుంటున్నాను. అదంతా వేసుకొని ఆ ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఆ వాటర్ పోసుకోవాలి. pachhipulusu మా స్టైల్లో చేస్తున్నాము చూడండి. క్వాంటిటీ కూడా మీకు చెప్పాను కదా నేను, అలా చేసుకోండి. ఒక చెంబుడు వాటర్ అయితే పోసుకున్నాను నేను. అంటే మీరు ఎంతమంది ఉన్నారో దాన్ని బట్టి మీరు క్వాంటిటీ చూసుకోవాలి. మేమైతే నలుగురం కాబట్టి మాకు సరిపడా మేము క్వాంటిటీ చూసుకున్నాను. ఇప్పుడు కోసిన ఉల్లిపాయ ముక్కలు కూడా దానిలో వేసేస్తాను.
ఒకవేళ ఉప్పు అది సరిపోయిందో లేదో చూసుకొని మళ్ళీ తగినంత ఉప్పు వేసుకోండి. అవి నన్ను కొంచెం టేస్ట్ చూస్తారు కదా, చూడ చూడండి అవి కూడా అయిపోయింది. ఆ ఉల్లిపాయలు కూడా కలిపేసాను. pachhipulusu రెడీ అయిపోయిందండి. బెల్లం కూడా మిక్సీలో వేసేసాను కాబట్టి కరిగిపోయింది. అదిగోండి pachhipulusu రెడీ. దానికి తాలింపు కూడా పెడుతున్నామండి. అంటే వెనక వాళ్ళు ఏంటంటే pachhipulusu తాలింపు పెట్టేవాళ్ళు కాదు. ఇప్పుడు మేమైతే పచ్చి పులుసుకి తాలింపు కూడా పెట్టుకున్నాము. దానికి కావాల్సినవి వెల్లుల్లిపాయ కూడా రెబ్బలు వలుసుకున్నాను. రెబ్బలు వలుసుకొని దాన్ని కూడా చితుపుకోవాలి. కొన్ని వెల్లుల్లిపాయలు కూడా చాలా పాడైపోతున్నాయండి. అవి కూడా జాగ్రత్తగా చూసుకొని తీసుకోవాలి. వెల్లుల్లిపాయలో కూడా పురుగులు ఉంటున్నాయి, జాగ్రత్తగా వేరు ఏరుకొని తీసుకోండి వెల్లుల్లిపాయలు కూడా. కానీ బాగా రేటుగా ఉన్నాయి వెల్లుల్లిపాయ కూడా, బాగా రేటు పెరిగినాయి. ఎండుమిర్చి వేసుకున్నానండి తాలింపుకి. రెండు రెండు అయినా వేసుకోవచ్చు, నేను రెండు వేసుకున్నాను. జీలకర్ర ఒక స్పూన్ వేసుకున్నాను, తగినంత ఆవాలు వేసుకున్నాను. తాలింపుకి వెల్లుల్లిపాయలు చిదుపుకున్నాం కదండి, అవి కూడా వేసుకున్నాను. అవి వేగుతూ ఉన్నాయి. దోరగా వేపుకోవాలి, మాడనీయకూడదు. మాడితే ఏ కూర కూడా టేస్ట్ ఉండదు కదండి, మనం అన్నీ దగ్గరుండే చూసుకోవాలి. తాలింపు రెడీ. కరివేపాకు కూడా, తాజా కరివేపాకు కూడా రెడీ అండి, వేసాము. దానిలో స్మెల్ బాగా ఉంటుంది. చూడండి వేగుతున్నాయి కదా. దించే ముందు కొంచెం ఇంగువ కూడా వేసుకుంటాను నేను. అదిగోండి ఇంగువ కూడా వేస్తున్నాను. తగినంత వేసుకోండి. ఇంగువ అంటే ఊరికే కొంచెం వేస్తాము. ఆ తాలింపు దానిలో వేసేసుకొని కలుపుకోండి. వేడి వేడి మీదే ఆ తాలింపు వేసేస్తే చాలా బాగుంటుంది. ఇక వేడి వేడి pachhipulusu రెడీ అండి. మీరు కూడా చేసుకోండి. ఏమైనా కామెంట్స్ ఉన్నా పెట్టండి. మీరు కూడా ఏం కర్రీ చేసుకున్నారో మాకు పెట్టండి కామెంట్లలో. ఈరోజు pachhipulusu రెడీ అండి. మీరు కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అందరికీ మా ధన్యవాదాలండి. పప్పు అదిగోండి, muddapappu కూడా చేసుకుంటాకి రెడీ చేసుకున్నాను. muddapappu కూడా చేస్తున్నాను నేనైతే. కడిగేసి పెట్టుకుంటాను, కుక్కర్లో పెట్టేస్తానండి. muddapappu కూడా కడుగుతున్నాను, చూసారు కదా. రెండు మూడు సార్లు కలుపుకోవాలి. ఈ మధ్య పౌడర్లు కలుపుతున్నారు కదండి కందిపప్పులో కూడా, అందుకని రెండు మూడు సార్లు అయితే కడు కడుక్కోవాలండి. కడుక్కొని నాలుగు విజిల్స్ రాగానే తీసేసుకోవాలి. అంటే muddapappu ఉంటేనే బాగుంటుంది పచ్చి పులుసులో, అందుకని నేను muddapappu కూడా.